ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే నిజామాబాద్లోని మాధవ్ నగర్ ఫ్లైఓవర్ ఆలస్యమవుతుందన్నారు బీజేపీ MP Dharmapuri Arvind. Mahesh గౌడ్కి అవగాహన లేక కేంద్రం నిధులు పెండింగ్లో అంటున్నారని, కేంద్రం నుంచి నిధులు పెండింగ్లో లేవని అన్ని క్లియర్ చేశామని తెలిపారు. 10 రోజుల్లో మాధవ్ నగర్ ఫ్లైఓవర్ పెండింగ్ బిల్స్ రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే నిరాహార దీక్షకు దిగుతానని ఎంపీ అరవింద్ ప్రకటించారు.
దాదాపు 11 కోట్లు అందులో, అంటే 12, 11, 23 కోట్లు సెంటర్కి వెళ్ళి అయిపోయింది 30 కోట్లలో. అంటే సెంటర్ ఫండ్ ఆల్మోస్ట్ 70% పైన, 75% పైన మాధవ్ నగర్కి పేమెంట్ అయిపోయింది. పనులు అయిపోతే మిగిలిన 25% కూడా ఇస్తారు. బిల్లులు ఈ సంవత్సరం ఫిబ్రవరిలా మేలా ఆల్రెడీ రేజ్ చేయడం జరిగింది. ఇంకా బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఇది మహేష్ కుమార్ గౌడ్ గారు వింటున్నట్టు అనుకుంటా ఉన్నా. చదువు రానోడు ట్యూషన్ చెప్పొద్దు, ట్యూషన్కి పోవాలి, వింటన్కి పోవాలి. ఇక ముఖ్యమంత్రి వచ్చిండ్రు. ముఖ్యమంత్రి వచ్చి నాకు అందిన సమాచారం, ఆయనకి పొలిటికల్గా పెద్ద కనబడతలేదు ఈడ, కాబట్టి ఏమీ పాజిటివ్గా యాటిట్యూడ్ కనబడతలేదు. వారం 10 రోజులు టైం ఇస్తాము, వారం 10 రోజులు టైం ఇస్తాము. ఈ బిల్స్ మీద క్లారిటీ రిలీజు కాకుండా పనులు మొదలు కాకపోతే నిరాహార దీక్షకి కూర్చోబోతున్నట్టు మీ అందరికీ చెప్తా ఉన్నా. నా జీవితంలో నేను నిరాహార దీక్ష చేయలే. ఫస్ట్ టైం మాధవనగర్ ఫ్లైఓవర్ కోసం చేస్తా.